భారత్ బంగ్లా జట్ల మధ్య శుభ్మన్ గిల్ అలాగే ఆహ్, షమి ఇద్దరు కూడా ఆటను అదరగొట్టేశారు. అంటే ఆ జరిగిన మ్యాచ్‌లో. ఇక బ్యాటింగ్‌లో శుభ్మన్ గిల్, బౌలింగ్‌లో షమి అసలు విజృంభించారు. షమి అయితే ఐదు వికెట్లు తీశాడు. శుభ్మన్ గిల్ సెంచరీతో కదం తొక్కాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఇంక మ్యాచ్ పూర్తయిన తర్వాత చాలామంది ముఖ్యంగా అక్కడికున్న కామెంటేటర్లు ఎవరికి ఇవ్వాలి award, player of the match award, షమీకా, శుభ్మన్ గిల్కా అని చెప్పేసి చాలా వరకు తలలో పట్టుకున్నారు. కానీ ఆఖరి వరకు మ్యాచ్‌లో ఉండి గెలిపించిన శుభ్మన్ గిల్కే వాళ్ళు ఆహ్, ప్లేయర్ ఆఫ్ the match ఇవ్వడం జరిగింది. అయితే నిన్న ఒక సంఘటన ఏంటి అంటే జరిగింది. Player of the match award అందుకున్న తర్వాత శుభ్మన్ గిల్ దాన్ని షమీతో పంచుకోవడం జరిగింది. అయితే నేను బ్యాటింగ్‌లో ఎంత గొప్పగా రాణించానో తను కూడా అంతే గొప్పగా రాణించాడని చెప్పేసి, తన బౌలింగ్‌లో వరుసగా వికెట్ తీయటం వల్లే తను గెలవడం జరిగింది అంటూ ఇక చెప్పడం జరిగింది. ఇక ఆ అవార్డును కూడా వాళ్ళిద్దరూ పంచుకున్నారు. ఇది చూసిన చాలామంది స్పోర్ట్స్‌మెన్‌షిప్ అంటే ఇది, ఇంతకన్నా గొప్ప విషయాలు బహుశా భారత జట్టు క- భారత జట్టులోనే జరుగుతాయి అనేసి పాజిటివ్‌గా కామెంట్స్ మీద కామెంట్స్ పెడుతున్నారు.